Hello everyone, welcome to Jayashankar Academy. గత సంవత్సరం ఇదే సమయంలో మనందరికీ పరీక్షాకాలం, పరీక్షల కాలం, ఆ తర్వాత గడిచిన కాలమంతా పరీక్షా కాలంగా మనం గమనించవచ్చు. అంటే మనకి ఈ టైం అన్నది మనకు ఒక పరీక్షను పెట్టినట్టుగానే మన యొక్క గత సంవత్సరం గడిచిపోయింది. ఎంతోమంది నిరుద్యోగులు తమ ప్రభుత్వ కలని గ్రూప్ 2, గ్రూప్ 1, DAO, DSC ఇలాంటి ఎన్నో కలలతో గత సంవత్సరంలో ఎదురు చూసి, నోటిఫికేషన్ల కోసం ఎదురు చూసి, పరీక్షలు రాసి, పరీక్షల కోసం ఎదురు చూసి అవి పోస్ట్ పోన్ అయి రకరకాల గందరగోళ పరిస్థితుల్లో అభ్యర్థులు చాలా ఇబ్బంది పడిన ఒక పరీక్షా కాలం, ఒక గడ్డు కాలంగా మనం గమనించవచ్చు. కానీ ప్రస్తుతం నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన అభ్యర్థులందరూ కూడా కొత్త ఆశలతో తమ యొక్క ఆశయాలు నెరవేర్చుకునే దిశలో అడుగులు ఇస్తూ, తమ యొక్క ఆశయాల్ని నెరవేర్చుకునే దిశలో తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తూ నూతన ఉత్సాహంతో ఉన్నారని నేనంతా కోరుకుంటున్నాను. గడిచిన కాలంలోని గడ్డు పరిస్థితుల్ని కానీ, మీ యొక్క కోల్పోయినటువంటి సమయం కావచ్చు, ఫిజికల్లీ మెంటల్లీ మీకున్న స్ట్రెస్ కావచ్చు, ఫైనాన్షియల్ బర్డెన్స్ కావచ్చు, అవన్నీ ఇంకో కొద్ది రోజుల కాలం పాటే ఉంటాయి. ఆ తర్వాత మీరు కోరుకున్న ఉద్యోగంలో మీరు సెటిల్ అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ సందర్భంగా మీ అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండగ సందర్భంలో గవర్నమెంట్ నుంచి ఒక ముఖ్యమైన గమనిక, ఒక ముఖ్యమైన విషయాన్ని వ్యక్తపరచడం జరిగింది. అదేంటంటే, గత TSPSC chairman మరియు ఇతర సభ్యుల యొక్క రాజీనామాల్ని గవర్నర్ ఆమోదించడం అనే న్యూస్ మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఈ నేపథ్యంలో నూతన బాడీ ఏర్పడడానికి మార్గం సుగమమైంది. ఈ నూతన TSPSC board ఏర్పాటు అయిన తర్వాత మొదటగా తీసుకోబోయే చర్యల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దాంతోపాటు డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ కోర్సుకు సంబంధించిన స్పెషల్ ఇంటెన్సివ్ బ్యాచ్ గురించి కూడా మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. సో ముందుగా TSPSC board, నూతన బోర్డు ఏర్పడిన తర్వాత వారు తీసుకోబోయే నిర్ణయాలు గ్రూప్ 2కి అదనపు పోస్టులని యాడ్ చేస్తూ సప్లిమెంటరీ నోటిఫికేషన్ని ఇవ్వడం, సో దాని యొక్క పరీక్షా సమయాన్ని నిర్ణయించడం అనేది మొదటగా చూడొచ్చు. అదేవిధంగా గ్రూప్ 1కు సంబంధించిన కూడా పరీక్షా తేదీల యొక్క నిర్ణయాన్ని మనం గమనించవచ్చు. ఆ తర్వాత చూస్తే గతంలో జరిగిన పరీక్షలు జరిగి ఆ తర్వాత అవి క్యాన్సిల్ అయిన నేపథ్యంలో ఆ పరీక్షా తేదీల యొక్క వెల్లడి కూడా ఈ నూతన బోర్డు మొదటి సమావేశంలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సో వీటన్నింటి నేపథ్యంలో అంతేకాకుండా పరీక్షల యొక్క ఫలితాలు ఏవైతే పరీక్షలు పూర్తయి ఉన్నాయో గ్రూప్ 4 కావచ్చు, జేఎల్ కావచ్చు, ఇతర పరీక్షల యొక్క ఫలితాల్ని కూడా మరి ఒక్కసారి పునరధ్యయనం చేసి ఎలాంటి ప్రాబ్లం లేదు అనుకుంటే వాటి యొక్క ఫలితాలను కూడా ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో ముందుగా వాటి యొక్క ప్రియారిటీ ఏ విధంగా ఉండొచ్చు అని ఒకసారి మనం గమనిస్తే, సో ఫస్ట్ థింగ్ ఏంటంటే పరీక్షా ఫలితాల్ని ప్రకటించడం. సో ప్రభుత్వం ముందుగా ఆల్రెడీ జరిగిన పరీక్షల యొక్క ఫలితాల యొక్క ప్రకటనకి మొగ్గు చూపడానికి అవకాశం ఉంది. కాబట్టి TSPSC board ఏర్పాటైన తర్వాత మనకు ముందుగా ఏం రావచ్చు అంటే పరీక్షా ఫలితాలు అయితే విడుదల అవ్వడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత రద్దయిన పరీక్షలకు సంబంధించి, ఓకేనా, ఏవైతే రద్దయిన పరీక్షలు ఉన్నాయో వాటికి సంబంధించి పరీక్షా తేదీల యొక్క ప్రకటన ఉండే అవకాశం ఉంది. పరీక్షా తేదీల ప్రకటన. ఆ తర్వాత గ్రూప్ 2 అండ్ గ్రూప్ 1కి సంబంధించిన అదనపు పోస్టుల యొక్క జోడింపు కావచ్చు, లేదంటే వాటి యొక్క పరీక్ష నిర్వహణకు సంబంధించిన పకడ్బందీ ఏర్పాట్లకు సంబంధించి కావచ్చు. ఈ మూడు అంశాలపైనే రాబోయే బోర్డు అనేది సిద్ధం కాబోతుంది. కాబట్టి దానికి సంబంధించిన అంశాల్లో మనకు ముందుగా వచ్చేందంటే ఫలితాల వెల్లడి, ఆ తర్వాత పరీక్షా తేదీలు. సో ఈ పరీక్షా తేదీల్లో మనకు ముందు వరుసలో ఉండే పరీక్ష ఏది అని అంటే చాలామంది అభ్యర్థులు అంటే దాదాపు 1,00,000కి పైగా అప్లై చేసుకున్న పరీక్ష, గ్రూప్ 1 స్థాయి ఉద్యోగం, దాదాపు 66,000కు పైగా పరీక్షకి అటెండ్ అయిన విద్యార్థులు 58 పోస్టులకు గాను. సో ఆ పరీక్ష అదేంటంటే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ పరీక్ష. కాబట్టి నాకు తెలిసినంత వరకు TSPSC నూతన బాడీ ఏర్పాటైన తర్వాత, నూతన బోర్డు ఏర్పాటైన తర్వాత TSPSC ద్వారా జరగబోయే మొదటి పరీక్ష అది డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ పరీక్షే అవడానికి ఎక్కువ అవకాశం ఉంది. మరి ఎప్పుడు నిర్వహించే అవకాశం ఉంది అని అంటే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ యొక్క పరీక్ష April last week or May first వీక్లో నిర్వహించడానికైతే మనకు ఛాన్సెస్ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. April last week or May first week, ఎందుకంటే బోర్డు ఏర్పడడం, దానికి సంబంధించిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయి మనకి పరీక్షా తేదీ తర్వాత కనీసం ఒక 30 నుంచి 45 రోజుల సమయం కూడా ఇచ్చే అవకాశం ఉంది. అయితే DAOకి సంబంధించి కొత్తగా అదనపు పోస్టులు జోడిస్తూ కూడా మనకి అనుబంధ నోటిఫికేషన్ రావడానికి ఛాన్స్ ఉంది. అనుబంధ నోటిఫికేషన్తో పాటే 45 రోజులు సమయంతో కూడిన ఎగ్జామినేషన్ డేట్ కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే ఒక్కసారి మనకి TSPSC నుంచి కనుక అనౌన్స్మెంట్ వస్తే, ఎగ్జామినేషన్ అనౌన్స్మెంటే అది కేవలం 45 రోజుల సమయం మాత్రమే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. అంతకంటే ఎక్కువ సమయం అయితే ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే గతంలోనే చాలా ఎక్కువ సమయం ఇచ్చి పరీక్ష నిర్వహించారు. పరీక్ష నిర్వహించిన తర్వాత అది క్యాన్సిల్ అవ్వడం, ఆ తర్వాత సంవత్సర కాలం పాటు మనం ఎదురు చూడడం కూడా జరిగిపోయింది. కాబట్టి ఇంకా కాలయాపన చేయకుండా పెండింగ్లో ఉన్న పరీక్షలన్నింటినీ త్వరితగతిన ప్రకటించి, పరీక్షా తేదీల్ని ప్రకటించి పకడ్బందీగా నిర్వహించి వాటి యొక్క ఫలితాల్ని ప్రకటించడానికైతే గవర్నమెంట్ ఎక్కువగా మొగ్గు చూపుతుంది. ఎలాంటి కాలయాపన లేకుండా నిరుద్యోగుల యొక్క జీవితాల్లో వెలుగు నింపడానికి ప్రయత్నం చేస్తుందిగా ఈ అడుగులు చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి మనకు పరీక్ష తేదీలు వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదాంలే, ఎవరో మర్చిపోయి ఉంటారు D.A.O కోసం అని మీరు అనుకోవచ్చు. సో ఇంటర్నల్గా D.A.O file పైన కూడా, D.A.O notification పైన కూడా కదలికలు ఉన్నాయి. సో దానికి సంబంధించి కూడా త్వరితగతి నిర్ణయం తీసుకుంటారు. సో తీసుకున్న తర్వాత 45 రోజుల్లో మనకి ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి గతంలో చాలామంది అభ్యర్థులు కష్టపడి డిఏఓకి ప్రిపేర్ అయిన అభ్యర్థుల్ని మనం చూడొచ్చు. అయితే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ పరీక్షకు ప్రిపేర్ అయిన అభ్యర్థులు గతంలో ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉందంటే అన్నీ ఒకేసారి పరీక్షలు మీదికి వచ్చినట్టుగా ఉండే. గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష దగ్గరలోనే ఉండేది, గ్రూప్ 2 ఎగ్జామినేషన్ డేట్స్ అనౌన్స్ అయి ఉన్నాయి, గ్రూప్ 4 పరీక్షలు ఉన్నాయి, D.A.O పరీక్ష ఉంది, గురుకుల ఎగ్జామ్స్ యొక్క నోటిఫికేషన్ ఉంది. ఇలా అన్ని రకాల పరీక్షలు ఒకేసారి వచ్చేసరికి డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ పైన కొద్ది మంది మాత్రమే ఫోకస్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు మొదటగా జరగబోయే D.A.O ఎగ్జామ్కి సంబంధించి ఖచ్చితంగా ఒక క్లియర్ గ్రౌండ్ అయితే మనకు కనబడుతుంది. అంటే మిగతా ఏ ఆట ఆడడానికి కూడా మనకి అవకాశం ఉండదు. ఎందుకంటే అన్ని రకాల డేట్లు కొద్ది దూరంలో ఉంటాయి. మొదటగా రాబోయే నోటిఫికేషన్ ఏంటంటే, మొదటగా రాబోయే ఎగ్జామినేషన్ అనౌన్స్మెంట్ ఏంటంటే డిఏఓగా చూసుకుంటే మిగతా ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు. గతంలో ఉన్నట్టుగా అన్నీ ఒకేసారి ముందుకు వచ్చినట్టుగా మనకు ఉండవు. కాబట్టి ఎవరెవరైతే డిఏఓకి అప్లై చేసుకుని ఉన్నారో వారందరూ కూడా తిరిగి మళ్ళీ మొదలు పెట్టండి. గతంలో ఉన్న ప్రెషర్ కాకుండా ఇప్పుడు క్లియర్గా ఓన్లీ D.A.O మీదనే మీరు ఫోకస్ చేయడానికి అవకాశం అయితే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ గోల్డెన్ ఆపర్చునిటీని మీరు మిస్ చేసుకోకండి. సో మరొక అవకాశం, గతంలో పరీక్ష రాసిన వాళ్ళకి కానీ ఇతర ఎగ్జామ్స్ ద్వారా పరీక్షని కోల్పోయిన వారు, రాయని వారు, హాజరు కాని వారికి కూడా ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీగా మీరు తీసుకోవచ్చు. సో దీనికి సంబంధించి స్టేట్లో డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి మీ అందరికీ తెలుసు, మోస్ట్ ట్రస్టెడ్ అండ్ రిలయబుల్ అంటే నమ్మకమైన సంస్థ అండ్ నెంబర్ 1 కోచింగ్ సెంటర్ ఏంటంటే Jayashankar academy. సో మా Jayashankar academy నుంచి గతంలోనే 2000 మందికి పైగా మేము వివిధ రకాల రూపాల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ రూపంలో కావచ్చు, ఆన్లైన్ కోచింగ్ ద్వారా కావచ్చు, ఆఫ్లైన్ కోచింగ్ ద్వారా కావచ్చు, లైవ్ బ్యాచెస్ ద్వారా కావచ్చు, 2000కు పైగా విద్యార్థులు మేము కోచింగ్ ఇచ్చి ఉన్నాం. వారందరూ కూడా మళ్ళీ ఇప్పుడు ప్రిపరేషన్లోకి వస్తున్నారు. సో ఎలాంటి టెన్షన్స్ ఉన్నా సరే ఈ పండగ వాతావరణంలో సంక్రాంతి సంబరాల్లో మీరు ఇంట్లో ప్రశాంతంగా గడపండి. మీ యొక్క స్ట్రెస్ని, మీ యొక్క ప్రెషర్స్ని కుటుంబంతో పండగ చేసుకొని ఈ 4 రోజులు సెలవులు అనుకొని మీరు మిగతా టెన్షన్స్ని పక్కన పెట్టి పండగని హ్యాపీగా జరుపుకోండి. పండగ తరువాత మన యొక్క ప్రిపరేషన్ని స్పీడప్ చేద్దాం. సో ఆఫ్టర్ సంక్రాంతి మనం ఒక పెద్ద ఒక గ్రేట్ సిస్టంతో, ఒక అద్భుతమైన వ్యవస్థతో ఒక కోచింగ్ని, ప్రణాళికని రూపొందించాం. అది మీ ముందట ఇప్పుడు ఆవిష్కరించబోతున్నాం. ఆ కోచింగ్ ప్రణాళికబద్ధంగా మనం చదివినట్లయితే ఖచ్చితంగా ఒక్క పోస్టున్నా రెండు పోస్టున్నా డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించి మనం సక్సెస్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. గతంలో వచ్చిన ప్రశ్నాపత్రాన్ని అనాలిసిస్ చేస్తూ, సో రాబోయే ప్రశ్నాపత్రాన్ని మనము ఎక్స్పెక్ట్ చేస్తూ మన యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలని ఒక 100 రోజుల ప్రణాళికతో 100 డేస్ ఇంటెన్సివ్ కోచింగ్ని మేము ప్రారంభించబోతున్నాం. It's a most prestigious program. So దీన్ని మేము ఛాలెంజింగ్గా తీసుకుని మేము గతంలో కూడా చెప్పాం, ఉన్న పోస్టుల సంఖ్య ఎంత ఉన్నా సరే మా విద్యార్థులకే ఆ పోస్టులన్నీ రావాలి. కనీసం 50 ఉద్యోగాలు Jayashankar academy నుంచే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ ఎంప్లాయీస్ అనేవారు రావాలని కోరుకున్నాం. సో గతంలో కూడా దాదాపు 20 మందికి పైగా 250కి పైగా మార్కులు వచ్చిన విద్యార్థులు పేపర్ 2లో ఉన్నవాళ్ళు ఉన్నారు. పేపర్ 1తో కలుపుకుంటే 340కి పైన ఉన్న విద్యార్థులు కూడా చాలామంది ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు ఆ ఎగ్జామ్ క్యాన్సిల్ అవ్వడం, కానీ ఎందుకైనా మంచిది. అలాంటి అన్నెసెసరీ ఇష్యూస్ ఉన్నప్పుడు మనకు రావాల్సిన ఉద్యోగాన్ని వేరే ఎవరో దొడ్డిదారున తీసుకెళ్ళడం కంటే క్యాన్సిల్ అవ్వడమే ఉత్తమం. సో మళ్ళీ మొదలు పెడదాం మొదటి నుంచి. ఈ DAOకి సంబంధించి 100 డేస్ ఇంటెన్సివ్ ప్రోగ్రాంలో ఒక 100 రోజులు కష్టపడదాం. సో ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ 3 నెలల సమయం చాలా కీలకం. మనకి ఏప్రిల్ లాస్ట్ వీక్ కానీ మే ఫస్ట్ వీక్లో కానీ ఎగ్జామ్ ఉండబోతుంది. దీనికి సంబంధించి అప్ టు ఎగ్జామ్ వరకు మీకు డైలీ లైవ్ క్లాసెస్ అందిస్తూ మీకు ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. చాలామంది 100 డేస్ ఇంటెన్సివ్ ప్రోగ్రామ్ అనౌన్స్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అని ఈ కార్యక్రమం కోసం అడుగుతున్నారు. సో దానికి సంబంధించి మనం చూసినట్లయితే DAO paper 2 mathematics intensive 100 days program, intensive 100 days program. So దీనికోసం ఏం చేయాలంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి లింగదాస్ MATHS UNIVERSE అంటే MATHS UNIVERSE అనే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో MATHS UNIVERSE అని అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సంబంధించి ఏ పోటీ పరీక్ష అయినా సరే దాంట్లో మ్యాథమెటిక్స్ కనుక ఉంటే అది అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, క్వాంట్ కావచ్చు, ప్యూర్ మ్యాథ్స్ కావచ్చు, అది కానిస్టేబుల్ ఎగ్జామ్ కావచ్చు, DAO exam కావచ్చు, DSC exam కావచ్చు, జేఎల్ ఎగ్జామ్ కావచ్చు, సివిల్ సర్వీస్ ఎగ్జామ్ కావచ్చు, అన్ని రకాల కోర్సెస్ని ఒకే ప్లాట్ఫామ్ మీదకి తీసుకురాబోయే ఒక యాప్ ఇది. సో దీనికి ఇనీషియల్గా మనము ఇప్పటి నుంచే ప్రారంభించాం. సో రాబోయే కాలంలో MATHS UNIVERSE అనేది మ్యాథమెటిక్స్ సంబంధించిన ఒక బెస్ట్ బ్రాండ్గా మేము దీన్ని తీర్చిదిద్దబోతున్నాం. సో దానికి మీరే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ అభ్యర్థులు ఎవరైతే DAO prepare అవుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క సాటిస్ఫాక్షన్ని మీ యొక్క ఈ కోచింగ్ ద్వారా మీ యొక్క అనుభవాల్ని మాతో కూడా షేర్ చేసుకోండి రిజల్ట్ వచ్చిన తర్వాత. సో ఇప్పుడు ప్రోగ్రామ్ గురించి మాట్లాడితే 100 డేస్ ఇంటెన్సివ్ ప్రోగ్రాంలో ఏమి ఉండబోతుంది అని ఒకసారి మనం చూసినట్లయితే, సో 100 డేస్ ఇంటెన్సివ్ ప్రోగ్రామ్ అనేది 3 లెవెల్స్లో కండక్ట్ చేయబోతున్నాం. Level 3 levels. So level 1, and level 2, level 3. ఈ 3 లెవెల్స్ ఆఫ్ కోచింగ్ ప్రోగ్రాంలో ఏమేమి ఉండబోతున్నాయి అనేది ఒకసారి చూస్తే, మీరు సిలబస్ కనుక గమనిస్తే మనకి పేపర్ 2 సిలబస్ అనేది 2 పార్ట్లుగా ఉంది. 150 ప్రశ్నలతో 300 మార్కులతో మనకి సిలబస్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఈ పేపర్ 2 అనే సిలబస్ 2 పార్ట్లు, ఒకటి పార్ట్ ఏ, రెండవది పార్ట్ బి. సో పార్ట్ ఏకి సంబంధించి మనం కంప్లీట్గా అరిథమెటిక్ని చూస్తాం, పార్ట్ బికి సంబంధించి కంప్లీట్గా మెన్సురేషన్ చూస్తాం. దీనికి సంబంధించిన కంప్లీట్ సిలబస్ అనాలిసిస్ అనేది మీకు గతంలో వీడియోలో అందించడం జరిగింది. సో కాబట్టి ఆ వీడియో ఒకసారి చూడండి, లేదంటే నెక్స్ట్ కూడా సో మొన్న ఫిబ్రవరిలో జరిగిన ఆ ప్రశ్నాపత్రాన్ని విశ్లేషిస్తూ కూడా మీకు సిలబస్ అనాలిసిస్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేస్తాం. కాబట్టి సో సిలబస్ గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా 5 + 5 10 చాప్టర్స్ని మనము 100 డేస్లో 3 లెవెల్స్లో వాటిని మనము పర్ఫెక్ట్ అవుతాం. లెవెల్ 1 ఏంటంటే ఇది complete up to SSC standard, అంటే అప్ టు 10th class వరకు ఉన్న టెక్స్ట్ బుక్ని ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని నేర్చుకుంటూ ప్రతి ప్రాబ్లమ్ని మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం. దీనికి సంబంధించిన ప్రాక్టీస్ క్వశ్చన్స్, ప్రాక్టీస్ టెస్ట్లు కూడా మీకు అందించడం జరుగుద్ది. అంటే ఇదేంటంటే టెక్స్ట్ బుక్ లెవెల్గా మనం చూడొచ్చు. ఎందుకంటే గతంలో జరిగిన ప్రశ్నాపత్రంలో 60% ఆఫ్ క్వశ్చన్స్ టెక్స్ట్ బుక్ బేస్డ్గానే రావడం జరిగింది. సో ఇది లెవెల్ 1లో మీరు ఏ స్థాయిలో ఉన్నా సరే, ఇప్పుడిప్పుడే DAO prepare అవుతూ ఉన్నా సరే, గతంలో ప్రిపేర్ అయినాం సరే మళ్ళీ అంత మర్చిపోయినాం, 0 దగ్గర ఉన్నామన్నా సరే, అంటే 0 నుంచి ఎక్స్పర్ట్ లెవెల్ వరకు అవ్వడానికి లెవెల్ 1 అనేది ఉపయోగపడుతుంది. ఇందులో టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లో మీ కంప్లీట్ క్లాసెస్ని మీకు అందిస్తాం. సో ఇది ఓన్లీ DAO వాళ్ళకే కాకుండా టెట్ రాసే వాళ్ళకి అండ్ DSC school assistant రాసే వాళ్ళకి కూడా ఉపయోగపడే కోర్స్ అన్నమాట. కాబట్టి మీరు ఎవరైనా టెట్ అండ్ DSC కూడా కలిపి ప్రిపేర్ అవుతూ ఉంటే this the best ఆప్షన్గా మనం చూడొచ్చు. కాబట్టి టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లో మనం ఒక చాప్టర్ని డిస్కస్ చేస్తాం. సో ఫర్ ఎగ్జాంపుల్ జామెట్రీ అనే చాప్టర్ ఉంది. జామెట్రీకి సంబంధించి టెక్స్ట్ బుక్స్లో ఉన్న అన్ని కాన్సెప్ట్స్, అన్ని ప్రాబ్లమ్స్ డిస్కస్ చేస్తాం. ఆ తర్వాత లెవెల్ 2కి వస్తాం. లెవెల్ 2లో అప్లికేషన్స్ చూస్తాం. అంటే ఈ జామెట్రీ కానీ, అంటే ఏ చాప్టర్ని డిస్కస్ చేస్తామో ఆ చాప్టర్కి సంబంధించి ఎగ్జామినేషన్లో అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయి. సో సివిల్ అంటే ఏ పరీక్ష అయినా సరే అది ఎనీ ఎగ్జామినేషన్, గ్రూప్ 4 పరీక్ష కావచ్చు, సో సివిల్ సర్వీసెస్ కావచ్చు, ఎనీ ఎగ్జామినేషన్ కాంపిటేటివ్ పరీక్షలో SSC CGL కావచ్చు, ఎనీ ఎగ్జామ్లో ఆ చాప్టర్ నుంచి వస్తున్న క్వశ్చన్స్ యొక్క అప్లికేషన్ ఓరియంటెడ్ బిట్స్ ఏ విధంగా ఉన్నాయనేది కూడా మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం. కాబట్టి టెక్స్ట్ బుక్ అయిపోయిన తర్వాత ఆ చాప్టర్లో మనం డిస్కస్ చేయాల్సింది అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్స్. ఆ తర్వాత పేపర్ 3లో మనకి పార్ట్ లెవెల్ 3లో మనకి ఏముంటుందంటే లెవెల్ 3లో ప్రాక్టీస్ అండ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది.
ప్రాక్టీస్ అండ్ ఎక్స్ప్లెనేషన్ దీన్నే మీరు అందరూ అనుకుంటున్నట్టు టెస్ట్ సిరీస్గా మనం ఇక్కడ చూస్తాం. ఇక్కడ ప్రతి చాప్టర్కి సంబంధించి మనం లెవెల్ 1 అండ్ లెవెల్ 2లో సబ్జెక్ట్ అంతా పర్ఫెక్ట్ అయిన తర్వాత మనం ఎంతవరకు ఆ సబ్జెక్ట్ని అవగాహన చేసుకున్నాము, సో ఏ విధంగా ఎగ్జామినేషన్లో మనం క్వశ్చన్ని అటెంప్ట్ చేయాలి. ఇక్కడ సబ్జెక్ట్ నేర్చుకోవడం అనేది కాదు, పరీక్షలో మన యొక్క పెర్ఫార్మెన్స్ అంటే అనుకున్న సమయంలో 40 నుంచి 50 సెకండ్లు, లేదంటే ఇంకా గట్టిగా మాట్లాడితే 30 నుంచి 40 సెకండ్ల లోపు ఆ ప్రశ్నకి ఆన్సర్ ఎలా చేయాలన్నదే మోస్ట్ ఇంపార్టెంట్. చాలామంది స్టూడెంట్స్ మొన్న ఎగ్జామ్ రాసిన తర్వాత 200 నుంచి 230 మార్కులు, అంటే పేపర్ 2లో మనం గమనిస్తే 100 నుంచి 115 క్వశ్చన్స్ చేసే వారికి సమయం సరిపోలేదు. ఇప్పుడు అలా కాకుండా మన యొక్క టార్గెట్ ఏంటంటే ఈ 3 లెవెల్స్ పూర్తయిన తర్వాత 140 నుంచి 150 క్వశ్చన్స్ని అటెంప్ట్ చేసే విధంగా మన యొక్క స్థాయిని పెంచుకోవాలి. అంటే ఈ ప్రోగ్రాం ద్వారా మీకున్న నాలెడ్జ్ని ఎగ్జాక్ట్గా ఎగ్జామినేషన్లో ఇంప్లిమెంట్ అయ్యే విధంగా 30 నుంచి 40 క్వశ్చన్స్ని అటెంప్ట్ చేసే విధంగా, ఆల్రెడీ మీకు వచ్చిన మార్కుల కంటే ఇంకొక 40 నుంచి 50 అదనపు మార్కులు జోడించే విధంగా మీకు ఈ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రాక్టీస్ అండ్ ఎక్స్ప్లెనేషన్ లెవెల్లో మనం ఏం చేస్తామంటే చాప్టర్ వైజ్ టెస్ట్ని మీకు అందించడం జరుగుద్ది. గతంలో కూడా చాప్టర్ వైజ్ టెస్టులు ఇచ్చాం, అవి కాకుండా కొత్తవి నూతనంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాం కాబట్టి ఈ కొత్తగా మళ్ళీ అదనంగా చాప్టర్ వైజ్ టెస్టులు మీకు అందిస్తాం. అదేవిధంగా చాప్టర్ వైజ్ టెస్ట్తో పాటు 5 గ్రాండ్ టెస్టులు కూడా మీకు ఇక్కడ అందించడం జరుగుద్ది. సో ఈ విధంగా 5 గ్రాండ్ టెస్టులు అండ్ చాప్టర్ వైజ్ టెస్టులు, 10 చాప్టర్ వైజ్ టెస్టులు, 5 గ్రాండ్ టెస్టులు మీకు ఇక్కడ అందిస్తాం. టెస్ట్ పెట్టడమే కాకుండా ఆ టెస్ట్ యొక్క ఎక్స్ప్లెనేషన్ ముందే చెప్పాం, ఎగ్జామినేషన్ హాల్లో ఆ ప్రశ్నని ఏ విధంగా అటెంప్ట్ చేయాలన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి దాన్ని ఓవర్కమ్ చేసే విధంగా మీరు సమయాన్ని సద్వినియోగపరిచే విధంగా ఏ విధంగా క్వశ్చన్ని అబ్జర్వ్ చేయాలి, ఏ విధంగా క్వశ్చన్కి ఆన్సర్ చేయాలని చెప్పేసి మనం ఈ ప్రాక్టీస్ అండ్ ఎక్స్ప్లెనేషన్ లెవెల్లో డిస్కస్ చేస్తాం. చూడండి, ఇది బేసిక్ లెవెల్, ఇది అప్లికేషన్ లెవెల్, ఇది ప్రాక్టీస్ లెవెల్. ఈ విధంగా 3 లెవెల్స్లో మనం ఈ ఇంటెన్సివ్ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అభ్యర్థులు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, బ్యాచ్ ఎప్పుడు ప్రారంభమవుతుంది అని కనుక గమనిస్తే, సో బ్యాచ్ మీకు ముందే చెప్పాం కదండి, ఈ పండగలో మీరు టెన్షన్ పడకండి, అనవసరంగా 2-3 రోజులు వేస్ట్ అయిపోతుందని చెప్పేసి గాబరా పడకండి. ఈ 2-3 రోజుల సమయాన్ని మనము తర్వాత రోజుకు ఒక 10 నిమిషాలు ఎక్స్ట్రా వేసుకున్నా సరే మీరు ప్రిపరేషన్ని ఓవర్కమ్ చేయొచ్చు. అంతేకాని పండగని హ్యాపీగా ప్రశాంతంగా గడపండి, మీకు స్ట్రెస్ని పక్కన పెట్టి కుటుంబంతో గడపండి, మీకు ఉద్యోగం ఎంత అవసరమో తెలుస్తుంది, మీ యొక్క బాధల్ని షేర్ చేసుకోండి, మీరు మళ్ళీ కొత్త నమ్మకాన్ని కొత్త ఉత్సాహాన్ని పొంది మళ్ళీ తిరిగి ప్రిపరేషన్లోకి రండి ఆఫ్టర్ ఫెస్టివల్. కాబట్టి 14, 15, 16 ఫెస్టివల్ అయిపోయిన తర్వాత మనం Jan 17th రోజు మనం ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తాం. జనవరి 17వ తేదీన ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయబోతున్నాం. డైలీ ఈవినింగ్ లైవ్ క్లాస్ ఉంటాయి. డైలీ ఈవినింగ్ 6:30 నుంచి 8:30 వరకు మినిమం 2 hours to 2.5 hours మీకు లైవ్ సెషన్స్ అనేటి ఇవ్వడం జరుగుద్ది. డైలీ 2 hours. వారంలో 5 రోజులు మీకు లైవ్ సెషన్స్ ఉంటాయి. ఒకరోజు ఎగ్జామ్ అండ్ ఎక్స్ప్లెనేషన్ ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఈ Jan 17th ఉంది కదా, చాలా రోజులు ఉందిలే, Jan 17th వరకు చూసుకో. ఇదే మనకి డ్రాబ్యాక్, అంటే చివరి దాకా ఎదురు చూసి ఎగ్జామినేషన్ డేట్ దాకా ఎదురు చూడడం కాకుండా ముందే మీరు రెడీ అవ్వండి. సో ఎందుకంటే ఇక్కడ ఈ ఇంటెన్సివ్ ప్రోగ్రామ్ అనేది కేవలం 100 మెంబర్స్కి మాత్రమే అందించడం జరుగుద్ది. ఓన్లీ ఫర్ 100 మెంబర్స్. ఇది లైవ్ ప్రోగ్రామ్ కాబట్టి ఈ లైవ్ అండ్ ఇంటెన్సివ్ ప్రోగ్రాంలో ఓన్లీ 100 మెంబర్స్ని మాత్రమే తీసుకుంటాం. సార్ మరి 100 days live programme ద్వారా ఏం కవర్ అవుద్ది అని అంటే 300 మార్కుల పేపర్ 2 కంప్లీట్గా కవర్ అవుద్ది. దాంతోపాటు పేపర్ 1లో రీజనింగ్ పార్ట్ ఉంది. రీజనింగ్ పార్ట్ నుంచి మనకి మినిమం 15 మార్కులు, మ్యాక్సిమం 20 మార్కులు రావడానికి ఛాన్స్ ఉంది. సో మొత్తం 320 మార్కుల సెషన్ని మనం ఇక్కడ కంప్లీట్ చేస్తాం. మీకు అందరికీ తెలుసు Jayashankar అకాడమీలో అర్థమెటిక్ అండ్ రీజనింగ్ అనేది ఎంత స్ట్రాంగ్ ఉంటుందో. రీజనింగ్ సెషన్స్ గతంలో కోచింగ్ తీసుకున్న అందరికీ తెలుసు. The one and only faculty that is Santosh sir. మీకు రీజనింగ్ క్లాసెస్ని రాష్ట్రంలోనే కాదు నేషనల్ వైడ్గా the best faculty ఎవరైనా ఉన్నారంటే మిస్టర్ సంతోష్ సార్. ఆయనతో మీకు ఈ DAOకి సంబంధించిన రీజనింగ్ క్లాసెస్ ప్రతి ప్రశ్న కవర్ అయ్యే విధంగా మీకు ఇంటెన్సివ్ ప్రోగ్రాంలో చెప్పించడం జరుగుద్ది లైవ్ క్లాసెస్ రూపంలో. కాబట్టి అభ్యర్థులు ఇది కూడా గమనించాలి. సో 100 మెంబర్స్ తీసుకుంటాం, అందులో మనకు కవర్ అయ్యేది 320 మార్కులు కవర్ అవుద్ది. మరి ఫీజు ఏ విధంగా ఉంటుంది అని అంటే ఫీజు ఈ 100 మెంబర్స్కి 6,000 రూపీస్గా మేము ఛార్జ్ చేస్తాం. ఓకే, కానీ ఎవరైతే ఈ లోపు అంటే జనవరి 17th లోపు అడ్మిషన్ తీసుకునే మొదటి 50 మందికి, ఫర్ the first 50 మెంబర్స్కి 3,500 మాత్రమే ఫీజు తీసుకోవడం జరుగుద్ది. చాలా తక్కువ ఫీజు. మీరు బయట ఏ వ్యవస్థలో చూసుకున్నా సరే 12,000 15,000 తీసుకొని చాలామంది అభ్యర్థులు ఇబ్బంది పడిన సందర్భాన్ని కూడా మేము చూసున్నాం. కాబట్టి the genuine ఆ ఫీజు ఇది చాలా తక్కువ ఫీజు. సో అది 6,000 చాలా తక్కువ అనుకుంటే అందులో మొదటి 50 మందికి కేవలం 3,500 రూపీస్ ఆఫర్లోనే మీకు అందించడం జరుగుద్ది. Level 1 text book basic level, level 2 advance and application level, level 3 exam and explanation. 100 డేస్లో మనం ఉద్యోగం సాధించడానికి కావాల్సిన కనీసం నుంచి ఎక్స్ట్రీమ్ లెవెల్ వరకు ఉన్న సబ్జెక్ట్ని మనం ఇక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి don't miss the chance. మీకు మళ్ళీ వచ్చిన రెండవ అవకాశం. పరీక్ష రాసేటప్పుడు మీరు అనుకొని ఉంటారు, ఇంకొక 10 మార్కులు చేస్తే బాగుండేది, ఇంకొక 10 నిమిషాలు టైం ఉంటే బాగుండేదని మీకు చాలామందికి అనిపించి ఉంటుంది. ఆ టైంని, ఆ మార్కుల్ని అందించడానికే మీకు ఈ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. చాలా రోజుల తర్వాత మీ ముందుకి DAO కోర్స్తో మీ ముందుకు వచ్చాం. కాబట్టి ఇంతకు ముందు ఏ విధంగానైతే మీరు సహకారాన్ని అందించారో అదే విధంగా అదే ఉత్సాహంతో మళ్ళీ మొదలెడతారని నేను కోరుకుంటున్నాను. So this is the program designed, that is 100 days intensive program for DAO, divisional accounts officer. మనందరి లక్ష్యం అతి తక్కువ సమయంలో అతి తక్కువ సిలబస్తో గ్రూప్ 1 స్థాయి ఉద్యోగాన్ని పొందడం అనేది DAOతోటే సాధ్యం. ఈ నోటిఫికేషన్ ఇప్పుడు పరీక్ష పూర్తయితే మళ్ళీ ఒక 10 సంవత్సరాల దాకా చాలామందికి ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ కూడా ఏజ్ కూడా అయిపోయి ఉంటుంది, అయిపోద్ది కూడా. చాలామంది స్టూడెంట్స్ మాకు గవర్నమెంట్ ఉద్యోగం మంచి గెజిటెడ్ క్యాడర్లో ఉన్న వాళ్ళు కూడా DAO exam కోసం ప్రిపేర్ అవుతూ మన దగ్గర కోచింగ్ తీసుకున్న అభ్యర్థులు చాలామంది ఉన్నారు. సో వారందరికీ కూడా మళ్ళీ ఒకసారి ఏం చెప్తున్నా అంటే మీరు మళ్ళీ ఒకసారి ప్రిపరేషన్ని మొదలు పెట్టండి. సో ఎనీ డౌట్స్ ఏమైనా ఉంటే 8885607060కి కాల్ చేయండి. ఎల్లప్పుడూ నేను మీకు అందుబాటులో ఉంటాను. సో ఎనీ డౌట్, ఏ డౌట్ వచ్చినా సరే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను, మీ అందరికీ తెలుసు. సో ఫోన్ కాల్స్ కూడా నేనే అటెంప్ట్ చేస్తూ నేనే మీతో మాట్లాడుతూ ఉంటాను. కావాల్సిన మోటివేషన్ని, కావాల్సిన గైడెన్స్ని కూడా అందిస్తూ ఉంటాను. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో గడిచిన చేదు అనుభవాల్ని మర్చిపోతూ నూతన ఉత్సాహంతో మీ యొక్క ఆశయాలను నెరవేర్చుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈ క్లాసెస్ కోసం మీరు 8885607060 కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. సో maths universe అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you, all the best.